నమస్తే వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం నేడు బెంగళూరుతో సన్ రైజర్స్ ఢీ నేడు సిద్దిపేటలో అమిత్ షా సభ ఏపీలో భారీగా దాఖలైన నామినేషన్లు వాట్సాప్ లో కొత్త ఫీచర్ నెట్ లేకుండానే ఫైల్ షేరింగ్ హీరోయిన్ తమన్నాకు సమన్లు పీర్షాదిగూడలో సునీత మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు జగన్ చంద్రబాబుకు ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్లే షర్మిల క్రికెట్ ఫ్యాన్స్ జాగ్రత్త సజ్జనార్ పులివెందులలో సీఎం జగన్ నామినేషన్ అరుణాచల్ ప్రదేశ్ లో విరిగిపడిన కొండ చర్యలు ఐపీఎల్ లో ఇవాళ హైదరాబాద్ వేదికగా ఎస్ఆర్ హెచ్ ఆర్సీబీ మ్యాచ్ జరగనుంది భారీ స్కోళ్లతో ప్రత్యర్థులకు ముచ్చముట పట్టిస్తున్న ఎస్ఆర్హెచ్ పైనే దృష్టి ఉంది ఇవాళ గెలిస్తే ఆరెంజ్ టీమ్ పన్నెండు పాయింట్లతో రెండో స్థానానికి చేరనుంది ఇప్పటికే దాదాపుగా ప్లే ఆఫ్ ఛాన్స్ కోల్పోయిన ఆర్సీబీ ఎలాగైనా గెలిచి పరువు నిలుపుకోవాలనుకుంటుంది ఈ సీజన్లో మూడుసార్లు రెండు వందల యాభై ప్లస్ స్కోర్లు చేసిన ఎస్ఆర్హేజ్ ఇవాళ మూడు వందలు ప్లస్ స్కోర్ చేస్తుందేమో వెయిట్ చూడాలి లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం బీజేపీ అగ్రనేతలు రాష్ట్రానికి రానున్నారు ఇవాళ సిద్దిపేటలో జరిగే బహిరంగ సభలో అమిత్ షా పాల్గొనున్నారు మరోవైపు పిఎం మోదీ ఈ నెల ముప్పైన జహీరాబాద్ మెదక్ లోక్సభ స్థానాలకు కలిపి సుల్తాన్పూర్లించిన సభలో పాల్గొంటారు ఆ తర్వాత మే మూడున చౌటుపల్లి నాలుగున నారాయణపేట వికారాబాద్ లేదా మరో ప్రాంతంలో జరిగే సభలో పాల్గొంటారు తర్వాత కూడా మరో రెండు మూడు రోజులు ప్రచారం నిర్వహిస్తానని సమాచారం ఏపీలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు నిన్న భారీగా నామినేషన్ దాఖలయ్యాయి ఒక్క రోజే ఎంపీ స్థానాలకు రెండు వందల మూడు మంది అభ్యర్థులు అసెంబ్లీ స్థానాలకు ఒక వెయ్యి నూట ఇరవై మూడు మంది నామినేషన్లు దాఖలు చేశారు మొత్తంగా ఇప్పటివరకు ఎంపీ స్థానాలకు ఐదు వందల యాభై ఐదు మంది ఎమ్మెల్యే స్థానాలకు మూడు వేల ఎనభై నాలుగు మంది నామినేషన్ వేసినట్లుగా ఈసీ వర్గాలు తెలిపాయి నేటితో నామినేషన్ ప్రక్రియ ముగినున్న నేపథ్యంలో మరిన్ని నామినేషన్ దాఖలయ్యే అవకాశం ఉంది వినియోగదారుల సౌకర్యం కోసం మెసేజింగ్ యాప్ వాట్సాప్ కొత్త ఫీచర్ అందుబాటులోకి తీసుకురానుంది నెట్ అవసరం లేకుండానే ఫైల్ షేరింగ్ సదుపాయాన్ని కల్పించాలని యోచిస్తుంది ఇన్ అప్ డైలర్ తో సహా కొత్త ఫీచర్ పరిచయం చేసేందుకు సిద్ధమవుతుంది ఈ ఫీచర్లు ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉన్నాయి ఎంపిక చేసిన బీటా టెస్టులకు ఇప్పటికే దీన్ని అందుబాటులో ఉంచారు ప్రముఖ నటి తమన్నా భాటియా గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చెక్కుల్లో పడింది మహారాష్ట్ర సైబర్ విభాగం తమన్నాకు సమలు జారీ చేసింది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ త్రీ మ్యాచ్ అక్రమంగా ఫెయిర్ ప్లే యాప్ లో ప్రదర్శించిన కేసులో ఆమెను ప్రశ్నించేందుకు ఈ నోటీసు ఇచ్చింది దీంతో వయాకా మీడియాకు కోట్ రూపాయల నష్టం జరిగిందని తెలిపింది ఈ మేరకు తమ దాని గీ నెల ఇరవై తొమ్మిదిన విచారణకు హాజరు కావాలని మహారాష్ట్ర సైబర్ విభాగం కోరింది నటుడు సంజయ్ దత్తు కూడా ఇదే కేసులో సమన్లు ఇవ్వగా ఆయన విచారణకు హాజరు కాలేదు వీరిద్దరూ ఆ యాప్ కోసం ప్రచారం చేసినట్లుగా తెలుస్తుంది విల్టల్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈ రోజు మీ కోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేము ముందుకొచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ లాబ్స్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రన్స్ ఏరియా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ఆర్స్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది అండ్ ఈ వరంద టెర్రస్ పైకి కూడా టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డుకుని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి పేర్షాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగగుర్తి రవి ఆధ్వర్యంలో పీచార్దిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు ఈ ఒకటో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పట్నం సునీత మహేందర్ రెడ్డి టిపిసిసి ఉపాధ్యక్షులు మేచర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వైజేష్ యాదవ్ మాజీ శాసనసభ్యులు మల్లిపేది సుధీర్ రెడ్డి పీచార్గూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ మలకాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సునీత మహేంద్ర రెడ్డి అతిథికి మెజార్టీతో గెలవబోతున్నారు అన్నారు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో సునీత మహేంద్ర రెడ్డిని రికార్డు స్థాయి మజార్టీతో గెలిపిస్తామని అందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికుల పనిచేయాలని తొంగతుట్టి రవి పిలిపిచ్చారు ఏపీసీఎం వైఎస్ జగన్ టీడీపీ అతిథి చంద్రబాబు పార్టీలకు ఓటేస్తే ఆ ఓటును డ్రైనేజ్లు వేసినట్లు అని ఏపీసీసీ చీఫ్ శర్మలా అన్నారు అటు చంద్రబాబు ఇటు జగన్ కలిసి ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు ఇప్పటి వరకు ప్రత్యేక హోదా సాధించలేకపోయిన పార్టీలకు ఎందుకు ఓటు వేయాలి చంద్రబాబు సినిమాని చూపిస్తే మూడు రాజధానుల పేట జగన్ నిర్లక్ష్యం చేశారు కాంగ్రెస్ వస్తే ప్రత్యేక హోదా ఇస్తామని తెలిపారు ఫేక్ ఐపీఎల్ టికెట్ల పై అభిమానులు జాగ్రత్తగా ఉండాలని టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జన సూచించారు ఇవాళ ఉప్పల్లో జరగనున్న హైదరాబాద్ బెంగళూరు మ్యాచ్ కు టికెట్లు ఉన్నాయంటూ ఇన్స్టాలో ఫేక్ రీల్ స్టోరీలు చక్కలు కొడుతున్నాయి ఈ మ్యాచ్ కి ఫుల్ డిమాండ్ ఉండటంతో టిక్కెట్లు పేరుతో సైబర్ నేరగాళ్లు మోసాలకు తెగబడుతున్నారు ఇలాంటి పోస్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలి లింక్లపై క్లిక్ చేయదని ఆయన ట్వీట్ చేశారు కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా సీఎం జగన్ నామినేషన్ వేశారు భారీ ర్యాలీగా రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు అంతకు ముందు స్థానిక సీఎస్ఏ గ్రౌండ్ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు అరుణాచల ప్రదేశ్ లో హుల్లి అనే మధ్య రహదారిపై భారీగా కొండచెలు విరిగి పడ్డాయి జాతీయ రహదారి మూడు వందల పదమూడు పై కొండచెలు తెగిపడటంతో రోడ్డుపై గుంత ఏర్పడింది దీంతో చైనా సరిహద్దులోని ది బ్యాంగ్ వ్యాలీ జిల్లాతో కనెక్టివిటీ తెగిపోగా ప్రయాణికులకు సైతం తీవ్ర అంతరాయం కలిగింది గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా విరిగిపట్టుట అధికారులు భావిస్తున్నారు బుల్టన్ హెడ్లైన్స్ మరొక నేడు బెంగళూరుతో సన్రైజర్స్ నేడు సిద్దిపేటలో అమిత్ షా సభ ఏపీలో భారీగా దాఖలైన నామినేషన్లు వాట్సాప్ లో కొత్త ఫీచర్ నెట్ లేకుండానే ఫైల్ షేరింగ్ హీరోయిన్ తమన్నాకు సమన్లు పేషాదిగూడలో సునీత మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు జగన్ చంద్రబాబుకు ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్లే షర్మిల క్రికెట్ ఫ్యాన్స్ జాగ్రత్త సజ్జనార్ పులివెందులలో సీఎం జగన్ నామినేషన్ అరుణాచల్ ప్రదేశ్ లో విరిగిపడిన కొండ చర్యలు టీవీ వాళ్ళు పుట్టిన అప్డేట్స్ కీప్ వాచింగ్ ట్రావె టీవీ